ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిందంటే దానికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ప్రతి జన సైనికుడు తన కష్టార్జితాన్ని, ఎందుకంటే తెలుగుదేశంలో గతంలో నేను పనిచేశాను కాబట్టి చెప్తున్నా, 94 నుంచి 2008 వరకు తెలుగుదేశంలో పనిచేశాను. నేను వీళ్ళందరి నాయకులతో పనిచేశాను, ప్రతి నాయకుడు తెలుసు నాకు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, తెలుగుదేశంలో పనిచేయడం వేరు, జనసేనలో పనిచేయడం వేరు. జనసేనలో ప్రతి రూపాయి కార్యకర్త కష్టార్జితం ఖర్చు పెట్టి ఎలక్షన్లో మీకన్నా ఎక్కువ పోరాటం చేశాం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ప్రతి జన సైనికుడు తమ కష్టార్జితాన్ని చావో రేవో అని కార్యక్రమం చేపట్టి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు. కాబట్టి ముఖ్యంగా చెప్పి తెలుగుదేశం నాయకులకి, ప్రభుత్వం వచ్చేసింది, మనం ఏదో చిన్న చూపు చూద్దాం జన సైనికులు అంటే మాత్రం కోనసీమలో మాత్రం జరగదు, మిగతా చోట్ల జరగచ్చేమో గాని. ఎందుకంటే ఇక్కడ 50% జన సైనికులు పనిచేశారు. మీకు ఓటు వేసిన దాంట్లో 50% జనసేన ఉంది. కాబట్టి ప్రతి కార్యక్రమంలోనూ జన సైనికులను గౌరవించాలి, పిలిచి ఏదో చేద్దామంటే కాదు. కాబట్టి ముఖ్యంగా చెప్పి నాయకులందరికీ చెప్తున్నాం, కార్యకర్తల కష్టార్జితంతో వచ్చిన పార్టీని కార్యకర్తలను గౌరవిస్తేనే ఏ పార్టీ అయినా మనుగడ ఉంటది. గతంలో 94లో చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలను ఎలా చూశారో ఇప్పుడు మళ్ళీ అలా చూడాలి. ఎందుకంటే నలిగిపోయి ఉన్నారు. వైసీపీ గవర్నమెంట్ లో ప్రతి కార్యకర్తని చాలా ఇబ్బందులు పెట్టారు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏంటంటే పెద్దలందరినీ, గతంలో జరిగిన అనవసరం, కానీ ఇక్కడి నుంచి జరగబోయే ప్రతి కార్యక్రమంలోని జన సైనికుల పాత్ర ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే గురువు గారికి చెప్పేది ఏంటంటే, మినిస్టర్ గారికి, మీ శాఖలో ఒకసారి, మీ శాఖలో మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, పశుగణన. అందులో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, సీఎం గారే చెప్పారు ప్రతి విషయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో వాడాలని. కాబట్టి పశుగణన చేసుకునే అధికారులు మేము అడిగితే మాకు ఆఫీస్ నుంచి వచ్చిన పోస్టర్లు ఇవి మాకు సంబంధం లేదని చెప్తున్నారు. పశుగణన దాంట్లో పశువులకి పంపిణీ కోసం అందులో పవన్ కళ్యాణ్ గారు శాఖ నుంచి కూడా వీళ్ళు నిధులు ఇస్తున్నారు. పశువులకి గ్రాసం పెంచడం కోసం, అలాగే పశువులకి షెడ్యూల్ నిర్మించడం కోసం కూడా పవన్ కళ్యాణ్ గారి శాఖ నుంచి నిధులు వస్తున్నాయి. కానీ మీరు రిలీజ్ చేసిన పోస్టర్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. కాబట్టి దయచేసి మేము కోరేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రతి విషయంలోనూ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గౌరవించవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.